హాయ్ అండి. ఈ శారీ నేను మీషో నుంచి పర్చేస్ చేశాను. చాలా బాగుంది. అసలు పిల్లలకి లంగాలు కుడదామని నేను ఈ శారీ పర్చేస్ చేశాను. అసలు ఇంటికి వచ్చాక ఎలా ఉంటుందో మళ్ళీ రిటర్న్ చేయాలేమో అనుకున్నా కానీ చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో. ఆఫ్ వైట్లోన బార్డర్ వచ్చింది. బార్డర్ కూడా చాలా బాగుంది అసలు. పిచ్చి పిచ్చిగా లేదు క్లాత్. అసలు చాలా తక్కువ రేటు పడింది. ఎంత ఉంటుందో చెప్పండి అసలు. చాలా అంటే చాలా తక్కువ పడింది. ఇది చూడు బ్లౌజ్, ఇది బ్లౌజ్ చెక్స్ వచ్చింది. ఇది కొంగు అనుకుంటా, కొంగు ఇది. చూడండి చాలా లైట్ వెయిట్లో చాలా బాగుంటుంది. మనం ఎలా కట్టుకుంటే అలాగే ఉంటుంది. అసలు చిన్న చిన్న ఫంక్షన్లకి సూపర్ ఉంటుంది. ఇంక నేను ఒకటి ఆర్డర్ పెట్టాను, అవి వచ్చాక మళ్ళీ ఇంకొకటి ఆర్డర్ పెట్టాను. ఒక దాంతో పిల్లలకి లంగాలు కుట్టేసి ఒకటి నేను కట్టుకుందామని. ఇది నాకే ఆల్రెడీ ఇంకోటితో లంగాలు కుట్టేశాను, చూపిస్తాను చూడండి. మదర్ అండ్ డాటర్ కట్టుకోవాలి, సేమ్ కట్టుకుందామని కుట్టి పెట్టాను నేను. మా పెద్ద అమ్మాయికి ఒకటి, చిన్న అమ్మాయికి ఒకటి కుట్టాను లంగాలు. కానీ వాళ్ళు ఫస్ట్ బెల్ట్ పెట్టి కుట్టమన్నారు, తర్వాత మళ్ళీ ఇప్పుడు వద్దు బాడీ లంగా కుట్టమన్నారు. కుట్టిన తర్వాత మళ్ళీ ఇట్లా అంటారు. అప్పుడు వద్దా బాడీ లంగా కుడతా అంటే వద్దన్నారు, మళ్ళీ ఇప్పుడు మెయింటైన్ చేయలేక భయపడుతున్నారు వాళ్ళు. చూడండి చాలా బాగుంది, కుచ్చిళ్ళు చాలా పెద్దగా వచ్చాయి. దానికి వీడియో తీయ రావట్లేదు అసలు. వీడియో తీయమంటే టీవీ చూసుకుంటా కూర్చుంది. కెమెరా ఇటు పెట్టింది, అటు టీవీ చూస్తుంది. చూడండి బార్డర్ ఎంత బాగుందో, చాలా బాగుంది అసలు. గేర చాలా పెద్దగా వచ్చింది అసలు. వీడియో తీయమంటే టీవీనే చూస్తూ ఉంది అది, ఎంత చెప్పినా వినదు. చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా అసలు, సూపర్ ఉంది. చూడండి ఎంత బాగుందో. ఐరన్ చేస్తే అస్సలు కదలకుండా ఉంటాయి. ఐరన్ చేయలేదు ఇంకా, నేను ఐరన్ చేయాలి. నేను దీనికి బ్లౌజ్ నా దగ్గర ఒకటి మీటర్ పీస్ ఉండే బ్లౌజ్ పీసు, ఆ పీస్తో బ్లౌజ్ కుట్టాను. బ్లౌజ్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఇది బెనారస్ కాటన్ నాకు అర్థం కావట్లేదు కానీ చాలా అంటే చాలా బాగుంది.
చూడండి ఎంత బాగుందో అసలు. రెడ్ మెరూన్ కుడదాం అనుకున్నా, కానీ నా దగ్గర ఇదే ఉందని ఇది కుట్టి చూద్దామని కుట్టాను. చాలా బాగుంది, నీట్గా వచ్చింది అసలు. చూడండి ఎంత బాగుందో కదా. ఇది దీనికి వీడియో సరిగ్గా తీయరాలేదు కానీ బ్లౌజ్ చాలా బాగుంది కలర్ అసలు. మొత్తం బుట్టీస్ వచ్చింది అక్కడక్కడ. ఇది ఇంకో చిన్న పాపకి ఇది లంగా. అది చాలా బక్కగా ఉంటుంది కాబట్టి సరిపోయింది దానికి. అది కూడా నాకు ఫస్ట్ బెల్ట్ పెట్టే మిడ్డీ లాగా వేసుకుంటా అన్నది, కానీ మళ్ళీ తర్వాత ఇప్పుడు మళ్ళీ బాడీ లంగా వేసుకుంటా అంటుంది. కుట్టిన తర్వాత ప్లేట్ ఫిరాయిస్తారు వీళ్ళు. చూడండి లంగా ఎంత బాగుందో చూడండి. ఇద్దరు పిల్లలకి లంగాలు కుట్టాను. చాలా బాగుంది కదా, సో నైస్ అసలు. నాకు ఈ వైట్ అంటే చాలా ఇష్టము. ఈ వైట్ చాలా బాగుంది కదా, క్రీమ్ ఆఫ్ వైట్లో చాలా నాకు నచ్చుతుంది. ఇద్దరు పిల్లలకి లంగాలు అయితే అయినాయి. బ్లౌజులు కుట్టాలి ఇంకా, వైట్ బ్లౌజులు కూడా కుడదాం అనుకుంటున్నా. రెండు రెండు లంగాలు అయినాయి అంతే. ఇంకా అది బ్లౌజ్ ఎంత బాగుందో. మా అమ్మాయి పెద్దమ్మాయి చూడండి, బ్లౌ లంగా ఎంత నీట్గా వచ్చిందో. బ్లౌజ్ కూడా నేను ఫస్ట్ టైం కుట్టాను, నీట్గా వచ్చింది కదా.